అక్షయ్ వాళ్ళ నాన్న ఆఫీస్లో ఉన్న వాళ్ళందరినీ పిలిపించి ఇప్పుడు నా చైర్మన్ పదవిలో నేను అక్షయ్ని కూర్చుని పెట్టాలి అనుకుంటున్నాను. నా బాధ్యతలన్నీ అతనికే అప్పగించాలి అనుకుంటున్నాను. అందుకే ఇప్పుడు ఈ అగ్రిమెంట్ పేపర్స్ అన్నీ రెడీ చేయించేసి అక్షయ్ని సైన్ చేయమని కోరుతున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ అయితే అగ్రిమెంట్ పేపర్స్ మీద సైన్ చేస్తూ ఉండగా కొంతమంది పోలీసులు అక్కడికి వస్తూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ వాళ్ళ కానిస్టేబుల్స్ అందరికీ చెప్పి మొత్తం ఆఫీస్ మొత్తం చెక్ చేయండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కానిస్టేబుల్స్ అందరూ అన్నీ చెక్ చేస్తూ ఉంటారు. ఇంతలో ఒక కానిస్టేబుల్ సార్ ఇవి ఏవో డ్రగ్స్లా ఉన్నాయి సార్, ఇక్కడ క్యాబిన్లో దొరికాయి అని చెప్పేసి అయితే అంటూ వాళ్ళ ఆఫీసర్కి ఇస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ అయితే ఈ రైట్ సైడ్ క్యాబిన్ ఎవరిది అని చెప్పేసి అయితే గట్టిగా అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కమల్ అయితే నాదే సార్ ఆ క్యాబిన్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి అయితే అదేంటి అతని క్యాబిన్ కాదు కదా, అక్షయ్ బావ క్యాబిన్ కదా, కమల్ ఏంటి నా క్యాబిన్ అని చెప్పేశాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కమల్ కూడా ఏంటి వీడు ఇలా అంటున్నాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ మాత్రం అతన్ని అరెస్ట్ చేయండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ అందరూ అయితే ఆ కమల్ని అరెస్ట్ చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కమల్ వాళ్ళ నాన్నని చూసి, నాన్న నేను ఎటువంటి తప్పు చేయలేదు నాన్న, నన్ను ఎందుకు అరెస్ట్ చేస్తున్నారో కూడా నాకు అర్థం కావటం లేదు, నేను ఏ తప్పు చేయలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో కమల్ని పోలీసులు తీసుకొని వెళ్తూ ఉంటారు. If you like this video please like, share and subscribe.